అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, హనుమత్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు,
మా ఆయుష్మతి భవ.
ఎలా ఉన్నారు గురుగారు?
బాగున్నానమ్మా.
చాలా రోజుల తర్వాత చాలా సంతోషంగా ఉంది గురుగారు.
అవునమ్మా,
గురుగారు, టాపిక్ ఏంటంటే లలిత సహస్రనామం. ఈ మధ్య చాలామంది లలిత అమ్మవారికి భక్తులు ఎక్కువైపోయారు. లలిత సహస్రనామం మేము పారాయణం చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. అయితే మనం ఏదైనా మంత్రం చదవాలి అన్నా ఏదైనా తప్పులు పోతే మనకు ఫలితం ఉండకపోగా రివర్స్లో దోషం కలుగుతుందని చెప్పి కూడా వింటున్నాము. అయితే చాలామందికి లలిత సహస్రనామం పారాయణం చేయాలని ఉంది, కానీ ఈ భయం కూడా ఉంది. అలా కాకుండా ఏ విధంగా మనం తప్పులు లేకుండా లలిత సహస్రనామం పారాయణం చేయవచ్చు తెలియజేయండి.
తప్పకుండా అమ్మా. అసలు లలితా సహస్రనామ స్తోత్రం పారాయణ ఎందుకు చేయాలి? లలితా సహస్రనామ స్తోత్రం పారాయణ ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి, ఎవరు చేయాలి, ఎలా చేయాలి?
ఎందుకు ఎందుకు ఎవరు
సో ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని ఎవరైనా చేసుకోవచ్చు.
ఓకే.
భక్తి ప్రధానం. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అంటాం. సో భక్తి ప్రధానం. భక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా చేయొచ్చు. కానీ మీరు ఏదో కోరికతోని ఇది చదివితే ఇది అవుతుంది అన్నట్టు కాకుండా అమ్మవారి మీద భక్తితో మీరు చేస్తే మీకు కావాల్సినవన్నీ ఏర్పాటు చేస్తుంది ఆవిడ.
ఓకే. ఆశిస్తూ చేయొద్దు, భక్తితో చెయ్యాలి.
ఆశిస్తూ చేసే కన్నా, అంటే ఒక కామ్యం కోసమో ఒక సంకల్పం కోసమో కాకుండా అమ్మవారి మీద భక్తితో, అమ్మవారి మీద పాదాల మీద భక్తితో మన మనస్సుని ఆవిడ పాదాల దగ్గర లగ్నం చేసి ఈ స్తోత్ర పారాయణ చేస్తే మనకి కావాల్సిన ధర్మార్థ కామ్య మోక్షాలు ఇహపరంగాను ఐహిక పరంగాను పరలోక పరంగాను అన్ని రకాలుగా ఆవిడ చూసుకుంటుంది. అన్నీ మన మన పట్ల, అంటే మనం మన మనసుని మన భక్తిని ఆవిడ పాదాల దగ్గర పెడితే ఆవిడ మన గురించి, మన శ్రేయస్సు గురించి, మన అభివృద్ధి గురించి ఆవిడ చూసుకుంటుంది.
ఓకే.
సో ఎవరైనా దీన్ని పారాయణ చేసుకోవచ్చు. భక్తి శ్రద్ధలు అనేవి తప్పనిసరిగా అవసరం. అట్లాగే ఎలా చేయాలి అంటే లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ అనేది ప్రతినిత్యము చేసుకోవడం కూడా చాలా ఉత్తమమైన పని. ప్రతినిత్యము కూడా రోజు పొద్దున్నే స్నానాధికాలు చేసిన తర్వాత, అంటే చాలామందికి వచ్చే సందేహం ఏంటంటే, ఏమండి బ్రేక్ఫాస్ట్ చేయాలి, మేము షుగర్ ఉంది కాబట్టి ట్యాబ్లెట్ వేసుకోవాలి, టిఫిన్ తిని చేయొచ్చా అంటే, ఇలాంటి క్వశ్చన్స్ అడిగితే మటుకు శాస్త్రబద్ధంగా అయితే తిని చేయకూడదు.
టాబ్లెట్ వేసుకోవాలి.
అవునా?
శాస్త్ర ప్రకారం అయితే తిని చేయకూడదు.
ఓకే.
ఎందుకు కా కారణం ఏంటంటే మనం కడుపులోకి ఏదన్నా ఆహారం తీసుకుంటే దాన్ని జీర్ణం చేయడానికి కొన్ని కెమికల్స్ అంటే కొన్ని ఇవి ఉత్పన్నమవుతాయి, రసాయనాలు.
అవును, రసాయనాలు.
అవి కళ్ళుతో సమానం,
కళ్ళుతో.
కళ్ళుతో సమానం.
ఓకే.
అందుకని తినద్దంటారు తప్ప తింటే అమ్మవారు కోపకడుతు కోపగిస్తుందనో లేకపోతే తింటే అమ్మవారు మన శిక్షిస్తుందనో అర్థం కాదు.
ఓకే.
అందుకని ఇక్కడ భక్తి ప్రధానం కాబట్టి తినకుండా ఉండలేని వాళ్ళు చేసేటప్పుడు పారాయణలాగా చేసుకునే వాళ్ళు ఎలా అయినా మీరు టిఫిన్ చేసైనా ట్యాబ్లెట్ వేసుకొని చేసుకోండి, తప్పులేదు.
ఓకే.
కానీ రీజన్ ఇది, ఒకవేళ అవకాశం ఉంటే తినకుండా చేసేసుకొని పారాయణ అయినాక తినండి, తప్పులేదు.
ఓకే, తప్పులేదు.
లేదు కాంట్ బట్ సిచ్యువేషన్ నేను తినే చేయగలుగుతాను, తినకుండా చేయలేనంటే చేసుకోండి, తప్పులేదు. అంటే అది వంకగా చూపించి మానేయకూడదు.
ఓకే. మరి ఇప్పుడు తినకుండా చేస్తే వచ్చే ఫలితం తిని చేసినా వస్తుందంటారా?
అంటే అక్కడ రీజన్ మనకి ధర్మబద్ధంగా ఉందనుకోండి, నిజంగానే వీళ్ళకి ఆరోగ్య సమస్య ఉంది, వీళ్ళు తినకపోతే ఇబ్బంది అని అని కనుక నిజంగా మన శరీరానికి ఉంటే శరీర ధర్మాన్ని తీర్చడం కోసం తిని చేయొచ్చు, అమ్మవారు ఏం ఆగ్రహించదు.
ఇబ్బంది ఓకే.
కానీ ఒకవేళ అవకాశం ఉంటే మనం తినకుండా చేయగలిగిన పరిస్థితి మనకు ఉన్న ఉండి కూడా, మనం తినకుండా చేయగలిగే అవకాశం ఉండి కూడా అది తిని కూర్చుందాంలే అని అనుకుంటే మటుకు తప్పు అవుతుంది, నిర్లక్ష్యం కింద వస్తుంది.
నిర్లక్ష్యం కింద వస్తుంది.
తినకుండా చేయగలిగితే మంచిది, కుదరని పరిస్థితిలో తిని కూడా చేయొచ్చు.
ఓకే.
అమ్మవారి పట్ల భక్తి శ్రద్ధలు విశ్వాసం ముఖ్యము కనుక ప్రతిరోజు ఒక్కసారి లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం చేసుకోవడం అనేది ఆ అమ్మవారి కృపకి మనం అందరం కూడా పాత్రలం అవుతాం.
ముఖ్యం. ఓకే.
అవకాశం ఉన్న వాళ్ళు మూడు పూట్ల మూడు సార్లు చేసుకుంటే మంచిది.
చేసుకోవాలి. ఆహా!
కాకపోతే మీ పనులు మానుకొని ఈ స్తోత్ర పారాయణే చేసుకోమని ధర్మశాస్త్రం ఎప్పుడు చెప్పట్లేదు.
ఓకే.
అవకాశం ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. కొంతమంది ఉపాసకులు, మహానుభావులు, ప్రాతస్మరణీయులు, పూజ్యులు తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు అంటారు, చందోలు శాస్త్రి గారు అంటారు.
ఓకే.
వారింట్లో అమ్మవారు బాలామ్మవారు తిరిగాడేది, ఆయనతో మాట్లాడే, ఆయనతో ఆటలాడుకుంటూ ఆయన ప్రత్యక్ష సాక్షాత్కారం పొందిన, అమ్మవారి సాక్షాత్కారం పొందిన వ్యక్తి ఆయన.
ఓకే.
వారు రోజుకి ఇరవై ఏడు సార్లు చేసేవాళ్ళు.
ఇరవై ఏడు సార్లు.
రోజుకి ఇరవై ఆయన ఏంటి మంత్రానుష్ఠానం చేసుకుంటూ శ్రీ విద్యోపాసకులకి మంత్రాలు పూర్వాంగం ఉత్తరాంగం మంత్రాలు దాదాపు పదిహేను ఇరవై మంత్రాలు ఉంటాయి.
ఓకే.
ఈ మంత్రానుష్ఠానం చేసుకొని ప్లస్ ఆయన రోజుకి ఇరవై ఏడు సార్లు అంటే నిరంతరం సాగుతూ ఉంటుందన్నమాట. ఇంక వాళ్ళు ఆయన శరీరమే ప్రతి కణకణం అమ్మవారి కింద మారిపోయింది.
అట్లా చే అవకాశాన్ని బట్టి మన భక్తి ప్రధానం కాబట్టి ఎన్నిసార్లు అయినా రోజుకు ఒకసారి చేసుకోవడం ఉత్తమం, మూడు సార్లు చేసుకోవడం అన్ని విధాలా శ్రేయస్కరం.
హ్మ్. ఓకే.
అవకాశం ఉన్న వాళ్ళు ఇంకెక్కువ సార్లు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఏంటి కనీసం ఇరవై ఐదు నిమిషాలు పడుతుంది, ఇరవై ఐదు నిమిషాలు అరగంట పడుతుంది ఒకసారి చేయడానికి.
హ్మ్. ఒక్కసారి చేయడానికి. హ్మ్.
అప్పుడు ఇరవై ఏడు సార్లు చేయాలంటే ఎన్ని గంటలు పడుతుంది?
హ్మ్. చాలా ఎక్కువ సమయం.
అయితే ఏంటంటే బాగా తరోగా నోటికి వచ్చేసిన వాళ్ళు ఈజీగా చేసేస్తుంటారు.
హ్మ్. రెగ్యులర్‌గా చేసే వాళ్ళకైతే ఫటాఫటా.
రెగ్యులర్గా చేసేటప్పుడు గ్యాప్ దొరికినప్పుడల్లా ఇప్పుడు ఇరవై నిమిషాలు గ్యాప్ ఉంది అంటే చేసేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు
అంటే ప్రదేశం ఏదైనా ఖచ్చితంగా ఇంట్లోనే ఈ ప పూజా మందిరంలో అట్లా ఉంటుందా గురుగారు? ఎక్కడ వీలైతే అక్కడ చేసుకునే వసతి ఉంటుందంటారా?
అంటే ఇప్పుడు అంత ని నిష్ఠాగరిష్ఠులు జనరల్గా వేరే ప్రదేశాలకు వెళ్ళరు, వాళ్ళు ఇంట్లోనే ఉంటారు, వాళ్ళు పడక కుర్చీలో కూర్చొని చేసుకుంటారు కాబట్టి చేసుకోవచ్చు.
హ్మ్. వెళ్ళరు. అవును. హ్మ్. హ్మ్. ఓకే.
తప్పులు రాకుండా దొర్లకుండా అంటే వీలైనంత వరకు చక్కగా చూసి, ఎవరన్నా పెద్దవాళ్ళు చేసిన వీడియోస్ ఉంటాయి, గణపతి సత్యానంద స్వామీజీ వారు చేసినవి, తర్వాత సామవేదం షణ్ముఖ శర్మ గారు, చాగంటి కోటేశ్వరరావు గారు, ఇలాంటి వాళ్ళు చేసిన స్తోత్ర పారాయణ, ఎక్కడ ఏ శ్లోకాన్ని ఎక్కడ విరి కట్ చేయాలో, ఎక్కడ పదాన్ని పద విభజన జరగాలో తప్పులు లేకుండా చేయడం అనేది ఉత్తమం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 ఓకే.
ఎందుకంటే తప్పులు చేస్తే అమ్మవారు అయితే శిక్షిస్తుందని కాదు, అర్థం మారిపోతుంది,
హ్మ్. అవును.
అర్థం మారిపోతుంది.
హ్మ్.
ఒక్క అక్షరం తేడా వచ్చినా కూడా అర్థం మారిపోతుంది. అందుకని అర్థం మారిపోతే అది కాస్త అమ్మవారిని స్తుతించడం కాస్త నిందించడం అవుతుంది.
ఓకే. హ్మ్.
అర్థం మారిపోయింది అనుకోండి, వ్యతిరేక అర్థం వస్తుంది, అప్పుడు అమ్మవారిని నిందించినట్టు అవుతుంది.
అవునవును. అవును. అవును. ఓకే.
అలా చేయకుండా జాగ్రత్త పడుతూ చక్కగా నేర్చుకోవాలి.
హ్మ్.
నేర్చుకొని తొందరపాటు ఏం లేదు, చక్కగా నేర్చుకొని దాన్ని ఒక పాఠం అనుకొని చక్కగా నేర్చుకొని చేస్తే అమ్మవారు అన్ని రకాలుగా కూడా మన జీవితంలో ఆయురారోగ్య ఐశ్వర్యాలు, బ్రహ్మాండమైన అభివృద్ధిని ప్రసాదిస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు అలా తప్పులు లేకుండా నేర్చుకోవాలంటే వింటే సరిపోతుందంటారా ఎక్కువ సార్లు?
దీనికి ఒక పద్ధతి ఉందమ్మా.
హ్మ్.
రోజుకొక శ్లోకం నూట ఎనిమిది సార్లు, మీకు కుదిరితే వెయ్యి సార్లు,
హ్మ్. హ్మ్.
ఏంటి అంటే ఇరవై ఒక్క సార్ల దగ్గర నుంచి మొదలుపెట్టి ఇరవై ఒకటి కానీ, నలభై ఒకటి కానీ, యాభై నాలుగు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ ఒక శ్లోకాన్నే రోజు మొత్తం చేసుకోవడం, దాన్ని పర్ఫెక్షన్ చేసుకొని మళ్ళీ వింటూ నీ పర్ఫెక్ట్గా పలికానా లేదా అని.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత
హ్మ్.
హ్మ్.
అక్కడికి ఒక శ్లోకం.
ఓకే.
అట్లా ఒక్కొక్కటి రోజుకొకటిని రోజుకొకటి చే చేస్తూ దీన్ని ఒక పదకొండు రోజులు ప్రాక్టీస్ చేస్తాం అనుకోండి.
ఒక్కొక్కటి తీసుకొని నేర్చుకోవాలి.
ఒకే శ్లోకాన్ని పదకొండు రోజులు ప్రాక్టీస్ చేస్తాం అనుకోండి, ఆ శ్లోకంలో తప్పులు లేకుండా నేర్చుకోవచ్చు.
హ్మ్. నేర్చుకోవచ్చు.
అట్లా మళ్ళీ మళ్ళీ దీని ఫలితం కూడా అమ్మవారు అద్భుతంగా ఇస్తుంది. ప్రతి ఒక్క శ్లోకం కూడా వశిన్యాది వాగ్దేవతలు పలికిన శ్లో ఈ స్తోత్రం కాబట్టి ప్రతి ఒక్క శ్లోకానికి కూడా విశేషమైన ఫలితం ఉంటుంది.
హ్మ్. ఫలితం. ఇప్పుడు మీరు చెప్పిన ఈ శ్లోకం వల్ల ఎటువంటి ఫలితం వస్తుంది గురుగారు?
అంటే అమ్మవారు ఏంటనేది మనం చెప్తున్నాం.
ఓకే.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి.
ఓకే.
శ్రీ మహారాజ్ఞి అంటే ఈ అండపిండ బ్రహ్మాండానికి ఆవిడ మహారాజ్ఞి.
హ్మ్.
శ్రీమత్ సింహాసనేశ్వరి అంటే ఇంకా టాప్ చైర్ ఆవిడదే, ఇంకోళ్ళది లేదు, అంటే ఆవిడ పైన ఎవరు లేరు.
గొప్పతనం గురించి. హ్మ్. హ్మ్. లేరు.
శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత, ఆవిడ చిదగ్నిలోంచి ఉద్భవించింది.
హ్మ్. హ్మ్.
దేవకార్య సముద్యత అంటే దేవతా కార్యాన్ని నిర్వహించడానికి, దేవతల యొక్క కి సహాయం చేయడానికి ఉద్భవించిన ఆవిడ ఆవిడ.
ఓకే.
ఇట్లా ప్రతి ఒక్క శ్లోకానికి అర్థం ఉంటుంది కాబట్టి దీనికి భాష్యం ఉంటుంది.
హ్మ్.
భాస్కర్ రాయల వారి భాష్యం ఉంటుంది.
హ్మ్.
ఆ భాష్యంలో ప్రతి ఒక్క అర్థం ఉంటుంది. చక్కగా తప్పులు లేకుండా చదివితే ఇహంలో ఏ లోటు లేకుండా, ఇక్కడ ఈ భూమి మీద మనం బతుకున్నంతకాలం మనకి ఏ లోటు లేకుండా మరణించిన తర్వాత మోక్షలోకానికి వెళ్ళడానికి అమ్మవారిని మనల్ని ఆశీర్వదించి తన హక్కును చేర్చుకుంటుంది.
హ్మ్. ఓకే. అంటే లలిత సహస్రనామం మనం ఒక్కసారి చదవలేము, తప్పులు పోతాయి అన్న సందేహం ఉంటే గనక ఒక్కొక్క శ్లోకం తీసుకొని విడతల వారీగా
ఒక ఒక లెవెన్ డేస్ కంటిన్యూగా దాన్నే ప్రతిరోజు ఇంత నియమం పెట్టుకోండి. రోజుకి నూట ఎనిమిది సార్లు మీరు ఎన్నిసార్లు చేయగలుగుతారు, మీ టైం ఎంత పర్మిట్ చేస్తుందో ఒక నూట ఎనిమిది సార్లు ఒక శ్లోకం.
పెట్టుకొని. హ్మ్. హ్మ్. హ్మ్.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అనేది మొదటి శ్లోకం.
హ్మ్. హ్మ్.
ఇట్లా one by one one by one అన్నీ నేర్చుకోవచ్చు.
హ్మ్. ఓకే.
మీకు ఈ నేర్చుకునే ప్రాసెస్లో ఇది కూడా వృధా పోదు. ఈ ఈ ఈ శ్లోకం యొక్క ఫలితం కూడా అద్భుతంగా అమ్మవారు ఇచ్చి తీరుతుంది. ఆ మంత్ర సమానమైన శ్లోకాలు ఇవన్నీ, ఇవన్నీ కూడా మహామంత్రాలతో సమానం.
నేర్చుకుంటున్నప్పుడు కూడా. ఓకే. ఓకే. హ్మ్.
దీన్ని పారాయణ చేసుకోవడం అనేది అమ్మవారి కృపని మనకు కలుగజేస్తుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.
ధన్యవాదాలు గురుగారు. నిజంగా చాలా చక్కగా వివరించారు.
ఆయుష్మతి భవ.